ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము ఆరవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుతాను. షూలమితి రమ్ము రమ్ము, మేము నిన్ను ఆశతేరా చూచుటకై తిరిగి రమ్ము, తిరిగి రమ్ము. షూలమితి యందు మీకు ముచ్చట పుట్టించునదేది? ఆమె మహనయీము నాటకమంతా వింత అయినదా? షూలమ్మితి యందు మీకు ముచ్చట పుట్టించినదేది? ఆమె మహనయీము నాటకమంతా వింత అయినదా? ఇశ్రాయేలీలు ఒక్క దినముననే రక్షించబడతారు అని మనం ధ్యానిస్తున్నాం. రక్షించబడిన ఇశ్రాయేలీలు ప్రపంచానికి ముచ్చట కలిగిస్తారు. సేన అనే దెయ్యం పట్టినవాడు ఆ దెయ్యం అతన్ని బంధించి ఉన్నప్పుడు మనుష్యులను భయభ్రాంతులకు గురి చేశాడు. వాడు ఆ దెయ్యముల నుంచి విడిపించబడిన తర్వాత ప్రభువునకు విధేయత చూపి లోకానికే ముచ్చట గొలిపే గొప్ప మార్పు అతనిలో కనిపించింది. అతన్ని చూచిన వారు అతని గూర్చి ఎంతో ముచ్చట పడ్డారు. మనం పొందే రక్షణ కూడా అనేకులు ముచ్చట పడినట్లుగా వారిలో మార్పు తెస్తుంది. అంత్యదినములలో షూలమ్మితి పొందబోచున్న రక్షణను బట్టి లోక ప్రజలు ఆ జనాంగాన్ని చూసి ముచ్చట పడతారు. షూలమ్మితిలో ఉన్న ఆత్మీయ సౌందర్యం అనేకులకు వింతను కనుపరుస్తుందన్నమాట. ఆ వింత మహనయీము నాటకమంత గొప్పది.
యాకోబు తన మేనమామ ఇంటి దగ్గర నుంచి తిరిగి తన స్వదేశానికి చేరుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో దేవుని సైన్యం కలుసుకున్నప్పుడు ఆ చోటికి యాకోబు మహనయీము అని పేరు పెట్టాడు. మహనయీము. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం, అందులో మనం చూస్తే యాకోబు తన త్రోవను వెళుతూ ఉండగా దేవదూతలు అతనిని ఎదుర్కొనిరి. యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహనయీము అని పేరు పెట్టాడు. మహనయీము అనే పేరు పెట్టాడు. తన మేనమామ ఇంటి దగ్గర నుంచి తిరిగి స్వదేశానికి చేరుకుంటున్నాడు. ఆ సమయంలోనే దేవుని సైన్యం అతన్ని కలుసుకున్నారు. ఆ చోటికి యాకోబు మహనయీము అని పేరు పెట్టాడు. మహనయీము అంటే రెండు సేనలు అని అర్థం. దాదాపు ఇరవై సంవత్సరాలు దేవునికి దూరమైన యాకోబు తిరిగి దేవుని వద్దకు వస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో దేవుడు తన సైన్యమును పంపించి యాకోబును ఆహ్వానిస్తున్నాడు. రక్షించబడి చాలామంది యాకోబు వలె ప్రభు సన్నిధికి దూరం అవుతూ ఉన్నారు. అలాంటి వారు వారు ప్రేమిస్తున్న పాపాన్ని విడిచి ప్రభువు దగ్గరకు తిరిగి రావాలి. ప్రభువు అలాంటి వారిని ఆహ్వానిస్తాడు. ప్రభువు ఆహ్వానం దొరికితే అదే మహనయీము నాటక సంతోషం. ఆ సంతోషం మనకు అనుభవంగా ఉంటుంది. మహనయీము నాటక అనుభవం దేవుని వాక్యంలో కొన్ని సందర్భాల్లో మనం గమనిస్తాం. అలాంటి అనుభవం దేవుని వాక్యంలో మనం చూస్తాం. యాభై మూడవ కీర్తన. ఆ యాభై మూడవ కీర్తన మనం చదివితే ఈ కీర్తన మహలతు అనే రాగం మీద పాడదగినది. మహలతు అంటే నాట్యము అని అర్థం.
ఇదే మహనయీము నాట్యం. దేవుని ప్రజలు వారు పొందిన ఆనందాన్ని, ప్రభువుతో వారికి కలిగినటువంటి అనుభవాన్ని నాట్య రూపంలో లోకానికి చూపించారు. కాబట్టి ఈ కీర్తన మహలతు అంటే నాట్యమాడుతూ పాడదగినది అని అర్థం. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేతును. గనుక కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరిస్తాను, విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందము కలగజేస్తాను. ఈ వచనము వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో నెరవేరబోతూ ఉంది. ప్రభువు తన పరలోక సైన్యముతో వారిని కలుసుకొని ఇశ్రాయేలీలను దీవించిన మహనయీము అనుభవం అన్నమాట ఇది. అందువల్ల కన్యకలు, యవ్వనులు, వృద్ధులు కూడి నాట్యమాడతారు. ప్రభువు ఇచ్చిన రక్షణను బట్టి హర్షిస్తారు. వారి ఆనందానికి ఇంకా అవధులు ఉండవన్నమాట. అప్పటి వరకు ఇశ్రాయేలు ప్రజలంతా దుఃఖములో మునిగి తేలారు. అయితే ఒక్క దినమున వారు రక్షించబడతారు. అందువల్ల వాళ్ళ దుఃఖము ఆనందంగా మార్చబడుతుంది. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలు దేవుని యందు ఆనందించే విషయాన్ని ఈ వచనంలో మనం చదువుతున్నాం. ముప్పైవ కీర్తన పదకొండవ వచనం, నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. ఈ వచనం దావీదు యొక్క మహనయీము అనుభవం. గోనెపట్ట ధరించి పశ్చాత్తాపంతో ప్రార్థన చేశాడు. దావీదు ప్రార్థన దేవుడు విని దావీదును దర్శించాడు. అందువలన దావీదు ఆనందగానం చేస్తున్నాడు. దావీదు యొక్క దుఃఖాన్ని దేవుడు తీసివేసి నాట్యముగా మార్చాడు. ఇది ఆత్మీయ మహనయీము అనుభవం.
మనము కూడా దేవుడిచ్చిన రక్షణ యందు అతిశయించాలి, ఆనందించాలి. ప్రవచనపూర్వకంగా వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఈ వచనం నెరవేరబోతూ ఉంది. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీల దుఃఖాన్ని తీసివేసినప్పుడు వారి ఆనందానికి అవధులు ఉండవు. వాళ్ళు ఆనందంతో నాట్యం చేస్తారు, దేవుని యందు హర్షిస్తారు. ఇదే మహనయీము నాటకం. ఇది ఇతరులకు వింతగా ఉంటుంది, ఇతరులకు వింతగా ఉంటుంది. నూట యాభైవ కీర్తన నాలుగవ వచనం. తంబురతోనూ నాట్యముతోనూ ఆయనను స్తుతించుడి, తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించుడి. తంబురతోనూ నాట్యముతోనూ ఆయన స్తుతించండి. మహనయీము నాటకం ఈ వచనంలో కనబడుతూ ఉంది. తంబురలు, నాట్యము, తంతి వాద్యములు, పిల్లన గ్రోవులు, వీటితో ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. దేవుణ్ణి కలుసుకొని ఆయనలో వారికి దొరికిన రక్షణానందాన్ని దేవుని ప్రజలు లోకానికి చూపిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలీలు రాబో వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఆత్మీయంగా ఫలిస్తారు, ప్రభువునందే ఆనందిస్తారు. వారి విమోచన లోకానికి ఆశీర్వాదం తెస్తుంది. దేవుణ్ణి కలుసుకొని ఆయన ద్వారా రక్షణ అనుభవం పొందిన ఇశ్రాయేలీలు వారి రక్షణానుభవమును తంబురతోనూ నాట్యముతోనూ తంతి వాద్యములతోనూ పిల్లన గురువులతోనూ లోకానికి చాటిస్తారు. ఇది వారి యొక్క మహనయీము అనుభవం, అనగా దేవుణ్ణి కలుసుకున్నటువంటి అనుభవం. మహనయీము నాటకమంత వింతైన అనుభవం. ఇశ్రాయేలీలు వారి రక్షణానందమును తంబురలతోనూ నాట్యముతోనూ సితారాతోనూ తంతి వాద్యములతోనూ లోకానికి చాటుతున్నారు. ఈ అనుభవం రాబోయే వెయ్యేండ్ల పరిపాలనా కాలానికి సంబంధించింది. నేటి కాలం సంఘకాలం, ఇది వెయ్యేండ్ల పరిపాలనా కాలం కాదు. ఈ కాలంలో మనం సత్యముతో ప్రభువును ఆరాధించడం నేర్చుకోవాలి, ఆత్మతో సత్యముతో. ఇది ప్రభు మనకు ఆదేశించిన వాక్య చట్టం. మన ఆత్మలోనే ప్రభువును మహిమపరిచి ఘనపరచాలి. ఆత్మలో అభివృద్ధి చెందాలి, ఆత్మ ఫలాలతో వర్ధిల్లాలి. ఆత్మీయ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆత్మ సంబంధమైన ఆరాధనలో మనం ముందుకు సాగాలి.
నాట్యముతో, తంబురతో, సితారాతో దేవుని స్తుతించడం శరీర సంబంధమైన పద్ధతి. ప్రభు చూపించిన ఆత్మ సంబంధమైన ఆరాధనకు, వెయ్యేండ్ల పరిపాలనా కాలం నాటి ఆరాధన పద్ధతులకు మనం ముడిపెట్టకూడదు. మన ఆరాధన వేరు, మన ఆత్మీయత వేరు, మన రక్షణ ప్రత్యేకమైనది. అందువల్ల ఇశ్రాయేలీల పద్ధతితో మనం పోల్చుకోకూడదు. ఆత్మీయంగా మనం ముందుకు సాగి వెళ్ళాలి. యెహోషువ గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఆరో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు చదివితే, రూబేను గోత్రికుల నుండి నాలుగు పట్టణములను, అనగా బేసెరును దాని పొలములను, యాహసును దాని పొలమును, కెదేమోతును దాని పొలమును, మేఫాతును దాని పొలములను ఇచ్చారు. గాదు గోత్రికుల నుండి నాలుగు పట్టణములను, అనగా నరహంతకుని కొరకు ఆశ్రయ పట్టణమగు గిలాదులోని రామోతును దాని పొలమును, మహనయీమును దాని పొలమును, హెష్బోనును దాని పొలమును, యాజెరును దాని పొలమును ఇచ్చిరి. రూబేను గోత్రికుల నుండి నాలుగు పట్టణములు, అనగా బేసెరు, యాహాసు, హెష్బోను, యాజెరు, ఈ పొలాలు వాళ్ళు నరహంతకుని పట్టణము కొరకు, ఆశ్రయ పట్టణం కొరకు ఇచ్చారు. ఈ వచనంలో మహనయీమును మనం గమనిస్తున్నాం. ఈ మహనయీము నరహంతలకు నరహంతకులకు ఆశ్రయం ఇచ్చే పట్టణంలో చేరింది. ఎంత పాపి అయినా మహనయీములో చేరితే క్షమాపణ ఉంది. అందువలన పాపిని క్షమించి రక్షించే ప్రభువునకు ఈ మహనయీము సాదృశ్యంగా ఉంది. మహనయీము చేరే సమయానికి యాకోబు ఇరవై సంవత్సరాలుగా దూరమై ఉన్నాడు, దేవునికి దూరస్తుడిగా ఉన్నాడు. దూరస్తుడైన యాకోబును క్షమించడానికి సాదృశ్యంగా దేవుడు తన సేనను పంపించాడు. ఎంత ఘోర పాపినైనా ప్రభు క్షమిస్తాడు. దారి తప్పిన విశ్వాసిని కూడా ప్రభు క్షమిస్తాడు. అట్టి వారి కొరకు యాకోబు కాలంలో దేవుడు తన సేనలను పంపించాడు. నేటి కాలంలో దేవుడు తన సేనను పంపక తానే దిగి వచ్చి అందరి కొరకు ఆయనే బలి అయిపోయాడు. అందువల్ల దేవుని సేననే కాకుండా దేవుణ్ణే మనం కలుసుకోవాలి. సమూయేలు రెండవ గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నేరు కుమారుడుగు అబ్నేరు అను సౌలు యొక్క సైన్యాధిపతి సౌలు కుమారుడగు ఇష్బోషెతును మహనయీమునకు తోడుకొని పోయి గిలాదు వారి మీదను, అషేరీయుల వారి మీదను, ఇజ్రాయేలు మీదను, ఎఫ్రాయిముల మీదను, బెన్యామీల మీదను, ఇశ్రాయేలు వారి మీదను రాజుగా అతనికి అభిషేకము పట్టాభిషేకం చేశాను.
ఇక్కడ నేరు కుమారుడైనటువంటి అబ్నేరు అను సౌలు యొక్క సైన్యాధిపతి సౌలు కుమారుడగు ఇష్బోషెతును మహనయీమునకు తోడుకుని వెళ్ళి గిలాదు వారి మీద, అషేరీయుల మీద, యెజ్రెయేలు మీద, ఎఫ్రాయిముల మీద రాజుగా అతన్ని పట్టాభిషేకం చేశాడు. ఈ వచనంలో మహనయీము కనిపిస్తుంది. విచారకరమైన అనుభవం ఇక్కడ మనం చదువుతున్నాం. దేవుడు దావీదును రాజుగా పట్టాభిషేకం చేశాడు. దావీదును దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇష్బోషెతును దేవుడు ఏర్పరచుకొనలేదు. ఈనాటి దినాల్లో కూడా దేవుని పిలుపు లేని వారు సంఘాల్లో పెద్దలుగా, సేవకులుగా ప్రతిష్ఠ చేయబడతా ఉన్నారు. ఇది విచారకరమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరూ వారి పిలుపును నిశ్చయం చేసుకోవాలి. దేవుడు వారిని పిలిచాడా లేదా అనే విషయం ప్రతి ఒక్కరూ తాము నిర్ధారణ చేసుకోవాలి. బంధుత్వాలను బట్టి, వయస్సును బట్టి సంఘాలలో ఆధిక్య ఆధిపత్యం ఉండకూడదు. ప్రభు పిలిచిన వారే సంఘాలలో ప్రభు పనిని జరిగించారు. ప్రభు యొక్క ఏర్పాటు లేకపోయినా ఇష్బోషెతు అధికారము చేపట్టాడు. చివరకు శిక్షించబడతాడు, మరణాన్ని ఎదుర్కొంటాడు. నాలుగో అధ్యాయం సమూయేలు రెండో గ్రంథం ఆరో వచనాన్ని చదివితే, గోధుమలు తెచ్చదమని వేషం వేసుకుని వారి ఇంటిలోనికి వచ్చి ఇష్బోషెతు పడకటింటి పడకటింట మంచం మీద పరుండి ఉండగా అతన్ని కడుపులో పొడిచి తప్పించుకుని పోయారు. వారు అతన్ని పొడిచి పొడిచి చంపి అతని తలను ఛేదించి దానిని తీసుకొని రాత్రి అంతా ఈ మైదానంలో పడి ప్రయాణమై హెబ్రోన్లో ఉన్న దావీదు నొద్దకు ఇష్బోషెతు తలను తీసుకుని వచ్చి అని చదువుతాం. ఇదే మహనీయము నాటకం. దేవుడు తన ప్రజలను జ్ఞాపకం చేసుకుని ఇష్బోషెతు వంటి క్రీస్తు విరోధిని దండించి ఇశ్రాయేలీలను క్రీస్తు విరోధి బంధకాల నుండి విడిపిస్తాడు. క్రీస్తు విరోధి యొక్క బంధకాలలో ఇశ్రాయేలీలు ఏడు సంవత్సరాల బాధను అనుభవిస్తారు. ఇష్బోషెతు నుండి దేవుడు ఇశ్రాయేలును విడిపించిన విధంగా రాబో కాలంలో క్రీస్తు విరోధి యొక్క దుర్మార్గము నుండి దేవుడు ఇశ్రాయేలును విడిపిస్తాడు. అప్పుడు వారు మహనీయం అనుభవంలోనికి వారి రక్షణానుభ రక్షణానుభవాన్ని పండుగగా జరుపుకుంటారు. విశ్వాసులైన మనపై కూడా సాతానుడు తన ప్రభావాన్ని చూపుతూ ఉంటాడు. దుష్టుడైన సాతాను శక్తి నుండి దినదినం మనం విడిపించబడాలి. అలా విడిపించబడమే మన దైవశక్తి.
అదే మహనయీము అనుభవం. సమూయేలు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చదువుదాం. దావీదు మహనయీమునకు రాగా అబ్షాలోమును ఇశ్రాయేలులందరూ యొర్దాను నది దాటి వచ్చిరి. దావీదు మహనయీమునకు వచ్చాడు. అబ్షాలోమును ఇశ్రాయేలులందరూ యొర్దాను నదిని దాటి వచ్చారు. ఇక్కడ కూడా వింతైన మహనయీము నాటక అనుభవం మనం గమనిస్తాం. అబ్షాలోము తిరుగుబాటు చేశాడు. ప్రతిఫలంగా దావీదు సింహాసన భ్రష్టుడయ్యాడు. సింహాసనాన్ని విడిచి పారిపోతూ దావీదు మహనయీముకు చేరుకున్నాడు. మహనయీములో దావీదును అతని స్నేహితులు బలపరిచారు. భోజన పానాదులు ఇచ్చి ఆదరించారు. నిరాశలో ఉన్నటువంటి దావీదు మహనయీములో ఆదరించబడ్డాడు. మహనయీము ఆదరణకు సాదృశ్యంగా ఉంది. ప్రభువే తన ప్రజలను ఆదరించేవాడు. దావీదు మాత్రమే గాక నిరాశలో ఉన్నటువంటి యాకోబు కూడా మహనయీములో ఆదరించబడ్డాడు. ఈ జీవిత యాత్రలో దేవుని ప్రజలు ప్రభు ద్వారా, ఆయన వాక్యము ద్వారా, ఆయన సంఘము ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా ఆదరించబడతారు. మనలో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు ఆదరణకర్తగా ఉండి మనలను ఆదరిస్తాడు. అనేక సందర్భాలలో మనం అశాంతిని ఎదుర్కొంటూ ఉంటాం. ప్రభులో మనం ఆదరించబడి ఈ మహనయీము యొక్క అనుభవంలో ముందుకు మనం సాగిపోవాలి. రాజుల మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మరియు బెన్యామీనుడైన గెరా కుమారుడును బహూరీము వారు ఊరివాడైన షిమి నీ వద్ద ఉన్నాడు. నేను మహనయీమునకు వెళ్ళుచుండగా అతను నన్ను శపించెను. నన్ను ఎదుర్కొనుటకై అతడు యొర్దాను నది యొద్దకు దిగిరాగా యెహోవా తోడు కత్తి చేత నేను నిన్ను చంపనని ప్రమాణము చేసి. బెన్యామీనీయుడైన గెరా కుమారుడగు బహూరీము ఊరివాడైన షిమి మహనయీమునకు దావీదు వెళతా ఉంటే అతడు వెంటబడి రాళ్ళు రువ్వుతూ, దుమ్మెత్తి పోస్తూ, దూషిస్తూ దావీదును శపించాడు. మళ్ళీ దావీదు తిరిగి రాజు అయినప్పుడు అబ్షాలోము మరణం తర్వాత అతడు మళ్ళీ దావీదు దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగాడు. ఈరోజు నిన్ను కత్తి చేత చంపనని ప్రమాణం చేశాడు దావీదు.
పై వచనాల్లో మహనయీము అంటే ప్రభు ద్వారా మనం పొందేటువంటి శాంతి, సమాధానం, నెమ్మది అని మనకు అర్థమవుతుంది. ఇలాంటి శ్రేష్టమైన అనుభవంలో దావీదు ఉన్నాడు. ఆ సమయంలో దావీ షిమి అనేవాడు దావీదును శపించాడు. ఈ రోజుల్లో కూడా నిష్కారణంగా మనలను నిందించేవారు, దూషించేటువంటి దోషకులు ఉంటారు. దోషకుడైనటువంటి షిమిని దావీదు క్షమించాడు. అదే మహనయీము అనుభవం. ప్రభు మనతో ఉండే శత్రువులను క్షమించమని చెప్పాడు. ప్రభు మనలో ఉంటే శత్రువులను మనం క్షమిస్తాం. మనల్ని నిందించేవారిని, దూషించేవారిని కూడా క్షమిస్తాం. రక్షించబడక ముందు అపొస్తలుడైన పౌలు గారు కూడా దోషకుడే. అందుకే ఆయన అంటారు, పూర్వం దోషకుడను అంటారు. అయితే దావీదు రక్షించబడిన తర్వాత పౌలు దూషణలు మానేశాడు. దావీదు కూడా తను దూషించే వారిని క్షమించాడు. తనను దూషించిన వారిని మన ప్రియ ప్రభువు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు కూడా క్షమించారు. ఆత్మీయులైన దేవుని బిడ్డలు దోషకులైనటువంటి వారి దూషణలను క్షమించాలి. మహనీయము క్షమించే జీవితాన్ని మనకు బోధిస్తుంది. ఈ విధంగా మహనీయము అనుభవంలో ఇశ్రాయేలీలు వారి జీవితాల్లో గొప్ప నాట్యానుభవంగా మారబోతా ఉంది. దేవుడు తన ప్రజలను చేరుకుంటాడు, ఆయన ప్రజలు ఆయన్ని చేరుకుంటారు. ఈ మహనయీము సంతోష గానానికి దేవుని ప్రజలు నాటక రూపాన్ని ఇచ్చారు. అనగా ఈ నాటక రూపం మన క్రియల్లో కనిపించాలి. ఈ మహనయీము సంతోష గానమే రాబోచున్న వెయ్యేండ్ల పాలన. ఆ వెయ్యేండ్ల పాలన వివరాన్ని పరమగీతము ఏడు ఎనిమిది అధ్యాయాల్లో మనం ధ్యానం చేద్దాం. ఇవండి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ఈ రోజుతో ఆరవ అధ్యాయం పూర్తి చేయబడింది. ప్రభు చిత్తమైతే ఏడవ అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.